Hi friends, welcome back to our channel. Chicken pakodi అండి, క్రిస్పీ అండ్ టేస్టీ అండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక బౌల్ తీసుకొని బోన్లెస్ చికెన్ని యాడ్ చేసుకొని వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకోవడానికి టేస్ట్కి తగ్గ సాల్ట్ని, కొంచెం పసుపుని, హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోండి. హాఫ్ చెక్క నిమ్మరసం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని, వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ను కూడా యాడ్ చేసుకోండి. కార్న్ఫ్లోర్ను కూడా యాడ్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండిని, వన్ టేబుల్ స్పూన్ శనగపిండిని కూడా వేసుకోండి. శనగపిండి కూడా వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గ కారాన్ని యాడ్ చేసుకోండి, మీకు సరిపడినంత యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకును కూడా వేసుకోండి. వేసుకొని వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. రెండు లేదా మూడు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ పెరుగును కూడా వేసుకోండి. ముక్క అనేది సాఫ్ట్గా అండ్ క్రిస్పీగా కూడా ఉంటుందండి. ఒకసారి అన్నిటిని బాగా కలుపుకోవాలండి. ఒకసారి కొంచెం వాటర్ని వేసుకొని ఈ విధంగా సాఫ్ట్గా కలిపి పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ ఉంచుకోండి. టూ అవర్స్ తర్వాత తీసుకొని స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ చికెన్ పకోడీ అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా ఫ్రై చేసుకోండి. అంతేనండి, టేస్టీ అండ్ క్రిస్పీ అండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.